శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం పెనుకొండ పట్టణ కేంద్రంలో BC సంక్షేమ శాఖ వారి ఆధ్వర్యంలో ఉచిత DSC కేంద్రాన్ని ప్రారంభించిన రాష్ట్ర BC సంక్షేమ చేనేత జౌళి శాఖ మంత్రి సవితమ్మ మాట్లాడారు. బాబుతోనే జాబు అన్న యువత నమ్మకాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నెరవేర్చే దిశగా అడుగులు వేస్తున్నారని, సీఎంగా బాధ్యతగా చేపట్టిన రోజే 16,457 టీచర్ పోస్టుల భర్తీకి మెగా DSC Chandrababu సంతకం చేశారన్నారు. 5 ఏళ్లలో 25 లక్షల ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలన్న లక్ష్యంతో సీఎం చంద్రబాబు నిరంతరం కృషి చేస్తున్నారని మంత్రి సవితమ్మ తెలిపారు. ఈ అవకాశాన్ని ఉమ్మడి జిల్లాల DSC నిరుద్యోగులు సద్వినియోగం చేసుకోవాలని మంత్రి సవితమ్మ తెలిపారు. ఈ కార్యక్రమంలో DSP Venkateswarlu, అధికారులు, కూటమి నాయకులు, DSC నిరుద్యోగులు పాల్గొన్నారు.
ముందుగా మీకు అందరికీ తెలియజేసేది ఒకటే, ఏదైతే ఎన్నికల సమయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నా తొలి సంతకం DSC మీద అన్నారా లేదా? మొదటి సంతకం చంద్రబాబు నాయుడు గారు DSC సంతకం పెట్టారు. నా తొలి సంతకం అక్కడ చంద్రబాబు నాయుడు గారు మెగా DSCకి సంతకం పెడితే BC studies, DSC study circles కి నా తొలి సంతకం కూడా అదే పెట్టారన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. 13 ఉమ్మడి జిల్లాల్లో DSC coaching centres మనం స్టార్ట్ చేస్తున్నాం. మరి 26 జిల్లాలు ఉన్నాయి. మరి మా సత్యసాయి జిల్లాకి ఎందుకు మా అడిషనల్ కానీ మన ప్రిన్సిపల్ సెక్రటరీ గారు అడిగారు, ఏం మేడం మీకు స్వార్థమా, మీరేంటి 26 జిల్లాలు ఉన్నాయి, 13 జిల్లాలకు అయిపోయింది కదా, మళ్ళా మీరు ఎందుకు అంటే, సార్ మొన్ననే మేము విడిపోయి పక్కకు వచ్చారు, మమ్మల్ని తోసేసారు, రాష్ట్రం విడిపోయి ఓ పక్కలో ఉన్నాం, మళ్ళీ మన జిల్లాలుగా కూడా మార్చేసి మా సత్యసాయి జిల్లా వెనకబడిన ప్రాంతం, చాలా ఇబ్బంది పడుతున్నారు, లేదు మాకు ఒకటి కానే కావాలా మా సత్యసాయి జిల్లాకి అంటే పుట్టపర్తిలో పెడదాము అన్నారు. పుట్టపర్తి సెంటర్ కాదు, హెడ్ క్వార్టర్స్ పుట్టపర్తి, పెనుగొండ అయితే అన్ని నియోజకవర్గాలకి సెంటర్ ఉంటుంది సార్ అని చెప్తేనే సమయానికి శాంక్షన్ చేశారు. అందుకు సహకరించిన అధికారులకు అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. అదే విధంగా ఇప్పుడు పెద్దలందరూ చెప్పారు మీరు ఏ విధంగా ప్రిపేర్ కావాలా అనేది. నేను తెలియజేసేది ఒకటే, నేనేమో కష్టపడి ఇక్కడ DSC coaching centre తీసుకొచ్చాను. మరి జిల్లాలో టాప్, రాష్ట్రంలో టాప్ పోస్ట్ కూడా మన జిల్లాకి తీసుకొచ్చి ఇస్తే నాకు అదే సంతోషం అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మీరు పట్టుదలతో సాధిస్తే, చదివితే ఖచ్చితంగా సాధించగలరు. కాబట్టి నేను మీకు అందరికీ తెలియజేసేది ఒకటే, ముఖ్యమంత్రి గారు మరి 2019 రాజకీయాలు ఇక్కడ మాట్లాడకూడదు కానీ మాట్లాడాల్సిన అవసరం వచ్చింది. ఎందుకంటే భావితరాల భవిష్యత్ మీద ఆడుకున్నాడు ఆ జగన్మోహన్ రెడ్డి అనే విషయాన్ని మీకు మరొక్కసారి గుర్తు చేస్తున్నా. ఎందుకంటే 2019లో మెగా జాబ్ క్యాలెండర్ అన్నారు. మీరు ఎప్పుడైనా చూసారా మెగా జాబ్ క్యాలెండర్ 5 సంవత్సరాలు?
ఎప్పుడైనా చూసారా? తల్లిదండ్రులు పిల్లలందరూ ఏమనుకున్నారంటే జగన్ వస్తే జాబ్ వస్తుంది అని పిల్లలు ఒక పక్క, తల్లిదండ్రులంతా అయ్యో జగన్ వస్తే జాబ్లు వస్తాయని చెప్పి మిమ్మల్ని అందరినీ లక్షల లక్షలు పెట్టి కోచింగ్ సెంటర్ లో చేర్పించారా లేదా చెప్పండి. మీరు సైడ్ పోవాలి, మాకు విద్యార్థులు కనపడాలి. బాబు ఏమ్మా మీరందరూ ఏదో ఈ సంవత్సరం వచ్చేస్తుంది ఆ సంవత్సరం వచ్చేస్తుంది అని చెప్పి మీరంతా ప్రిపేర్ అయ్యారు. అయ్యారా? ఖర్చు పెట్టుకున్నారా? ఒక కొంతమంది అయితే ఏజ్ బార్ కూడా అయిపోయింటారు. ఎందుకు లేబ్బా ఇంక ఇది ఎందుకు, ఏదో ఎక్కడో ప్రైవేట్ స్కూల్స్కి వెళ్దామా, లేకపోతే గవర్నమెంట్స్కి వెళ్దామా, లేకపోతే ఏదో ఒక పని చూసుకుందాము, ఇంకా విసుగు పుట్టిందని కూడా అనుకుంటారు. కానీ యువతకు ముఖ్యమంత్రి గారు పెద్దపీట వేశారన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నాం, ఖచ్చితంగా ఇవ్వబోతున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఒక పక్క DSC కావచ్చు, ఒక పక్క పరిశ్రమలు కావచ్చు, సీడ్ ద్వారా మనము సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రావాల్సిన సీడ్ సిస్టమ్స్ కూడా తీసుకొచ్చి వాళ్ళకు కూడా ఎంకరేజ్మెంట్ స్కిల్స్ ఇస్తున్నాం. అదే తర్వాత స్కిల్ డెవలప్మెంట్ తీసుకొచ్చి స్కిల్ ఎవరికైతే స్కిల్ ఉందో వాళ్ళ నైపుణ్యాన్ని బయటికి తీసుకొచ్చి వాళ్ళకు ఉపాధి చూపిస్తున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అదే విధంగా మన బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ లో, మన డిపార్ట్మెంట్ లో కూడా మన రెసిడెన్షియల్ స్కూల్స్ కావచ్చు, అవన్నీ గతంలో అన్ని తెలుగుదేశం ప్రభుత్వంలో అన్న నందమూరి తారక రామారావు గారు తెచ్చిన రెసిడెన్షియల్ స్కూల్స్, హాస్టల్స్ కూడా. మరి ఈ 2019 నుంచి 24 వరకు కనీసం బల్బు పోతే బల్బు కూడా మార్చలేని ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం. మరి మేము అధికారంలోకి వచ్చి 100 రోజులైంది. కానీ మనం ఒక పెనుగొండ కాన్స్టిట్యున్సీనే మనం ఆలోచించుకుందాం. ముఖ్యమంత్రి గారితో మాట్లాడాం, సార్ మా పెనుగొండలో ఎంజేపీ స్కూల్ ఉంది, ఆ ఎంజేపీ స్కూల్ రొద్దంలో ఉంది, బిల్డింగ్ శాంక్షన్ అయింది, కానీ దానికి మినిమం మెయింటెనెన్స్ కూడా లేదు. వందలాది మంది పిల్లలు ఇబ్బంది పడుతున్నారు సార్. ఎందుకంటే బీసీ బిడ్డలు చదువుకోవడం కూడా ఇష్టం లేని మూర్ఖుడు ఆ జగన్మోహన్ రెడ్డి. మరి మా రొద్దము రెసిడెన్షియల్ స్కూల్ కి శాంక్షన్ అయితే అయింది కానీ బిల్డింగ్ లేదు సార్ అంటే 22 కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. అదే విధంగా సార్ ఇక్కడ బీసీ బిడ్డలు ఎక్కువగా ఉన్నారు, స్కూల్స్ లో డిమాండ్ ఉంది, బీసీ రెసిడెన్షియల్ స్కూల్స్ కి డిమాండ్ ఉంది, మా నియోజకవర్గానికి కానే కావాలంటే ఇంకోటి ఎంజేపీ స్కూల్ ఒకటి శాంక్షన్ చేసి ఆల్రెడీ రాంపురంలో మనం స్టార్ట్ చేసామన్న విషయాన్ని కూడా తెలుసు. అదే విధంగా గంగాధర్ గారు చెప్పారు, మేడం ఇక్కడ బీసీ హాస్టల్ బాయ్స్ ఇబ్బంది పడుతున్నారు, మనకు అక్కడ చాలా ఇన్కన్వీనియంట్ గా ఉంది బిల్డింగ్ అంటే గవర్నమెంట్ బిల్డింగ్ ఒకటి సమత వాళ్ళు నడుపుతున్న బిల్డింగ్ హ్యాండ్ వర్క్ చేసుకొని రేపు మరో బీసీ హాస్టల్ కూడా అంతా రెనోవేట్ చేసి బీసీ బిడ్డలు చదువుకోవడానికి హాస్టల్ ఉండటానికి కూడా బీసీ హాస్టల్స్ రెడీ చేశారు. గంగాధర్ గారు ఇంకో విషయం కూడా చెప్పారు, మేడం ఇక్కడ బీసీ గర్ల్స్ హాస్టల్ కూడా ఉంది, చాలా ఇబ్బందిగా ఉందన్న బిల్డింగ్ చూసాం. కాబట్టి ఎల్లవేళలా ఎన్డీఏ ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మీ సవితమ్మ, ఇక్కడున్న వాళ్ళందరూ మీకు వెన్నంటే ఉంటాము, మేము ఎప్పుడు మీకు ఏ సమస్య వచ్చినా మీతోనే ఉంటామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, అదే విధంగా మీకు స్టేఫండ్ కూడా 1500 వస్తుంది.
బుక్స్ కూడా 1000 రూపాయలు ఇస్తున్నాం. అది అటెండెన్స్ ఉంటే 1500 రూపీస్ స్టే ఫండ్, 1000 రూపీస్ బుక్స్ కూడా ఇస్తాం. అదే విధంగా మీరు ఉదయమే వస్తారు కాబట్టి మధ్యాహ్నం భోజనం వసతి కూడా మేము ఏర్పాటు చేస్తున్నామనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఇక్కడికే భోజనం వస్తుంది. మీరు భోజనం చేసి లక్షణంగా మీరు చదువుకొని మీరు మంచి పోస్టింగ్లు ఎక్కువగా సత్యసాయి జిల్లా కొట్టారప్ప అని క్రెడిట్ వస్తే చాలు నాకు. కాబట్టి మీ అందరికీ తెలియజేసేది ఒకటే, మంచి స్టాఫ్ కూడా 6 మందిని పెట్టాము. 9 సబ్జెక్టులకు 6 మందిని పెట్టాము, ఇంకొకరిని కూడా తీసుకుంటాం. మరి సమీవుల్లా సారు మీకే కాదు సారు, నన్ను కూడా కొట్టినారు 10th class లో. ఎక్కడ పోయినారు సమీవుల్లా సారు? లేరు. మీ సమీవుల్లా సారు మాకు, నేను శాంతికేతన్ స్టూడెంట్ 10th వరకు, మాకు కూడా వచ్చేవారు. కాబట్టి మంచి స్టాఫ్ కూడా ఉంది. కాబట్టి మీరు అందరూ బాగా చదువుకోవాలని, మంచి స్పోర్టివ్ మైండ్ వెళ్ళాలి. ఇప్పుడు మనం అందరం మేము కూడా ఎన్నో బాధలు పడి ఇక్కడికి వచ్చాం. అయ్యో నాకు రాలేదా నేను ఊరుకుంటే ఈ రోజు ఇక్కడికి రాలేను. మనలో పట్టుదల పెరగాలి. పట్టుదల పెరిగితే ఖచ్చితంగా మీరు గోల్ కొట్టగలరు అనేది నమ్మకం నాకైతే ఉందని కూడా మీకు తెలియజేస్తున్నాం. కాబట్టి మీరందరూ ఇంకా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే నా దృష్టికి తీసుకురావచ్చు. ఇక్కడే మా ఇల్లు దగ్గరే, దూరం కూడా కాదు. మా దగ్గర గేట్లు కూడా ఏమి లేవు, మీరు డైరెక్ట్ గా.